ఓహో పొంగులేటి గారి కుమారుణ్ణి ఇట్లా ఫిక్స్ చేసిరు. ఎట్లా ఫిక్స్ చేసిరు అంటే చెప్తున్నారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొడుకు హర్షారెడ్డి 100 కోట్ల చేతి గడియారాలను స్మగ్లింగ్ కేసులో చిక్కుకున్నాడు. నిజానికి ఫిబ్రవరి 5వ తేదీన దీనికి సంబంధించిన చెన్నై కస్టమ్ అధికారులు విచారణ జరిపినట్లుగా తెలుస్తుంది. అయితే ఈ వార్తలు ఇప్పటి వరకు బయటికి రాకుండా పొంగులేటి జాగ్రత్త పడ్డారు. కానీ రేవంత్ రెడ్డి ప్లాన్లో భాగంగా మంత్రి పొంగులేటి కొడుకు కేసుకు సంబంధించి మీడియాకు లీకులు వెళ్ళినట్లుగా తెలుస్తున్నది. ఇప్పుడు చెప్పాలి, ఎందుకు అంటే చాలామంది చాలా రకాలుగా కూడా ఆరోపణలు చేసుకుంటారు కదా. ఇప్పుడు క్లియర్ కట్గా ఇక్కడ ఏంది అంటే ఈ వార్త ఎప్పుడు ఫిబ్రవరిలో జరిగిన సంఘటన ఇది ఇప్పటి కాదు, ఫిబ్రవరి 3 అనుకుంటా, మేబీ అప్పుడే జరిగింది. అప్పుడు జరిగిన ఇష్యూ ఇది. ఇప్పుడు ఎలా బయటికి వచ్చింది అనేది బహుశా నాకు తెలిసి పొంగులేటికి కూడా అంతు చిక్కట్లేదేమో. ఈ వార్త ప్రధానంగా కూడా బ్రేకింగ్ ప్లేట్లలో బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. ఓ శాటిలైట్ ఏంది ఛానలా లేకపోతే అధికార పార్టీకి సంబంధించిన మరొక ఛానల్ ఒకసారి క్రాస్ చెకింగ్ చేసుకోమన్నారు. దీంట్లో ఏంటంటే, కానీ రేవంత్ రెడ్డి ప్లాన్లో భాగంగానే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొడుకు కేసుకు సంబంధించిన మీడియాకు లీకులు వెళ్ళినట్లుగా తెలుస్తుంది. రేవంత్ రెడ్డి అనుకూల మీడియాలోనే పొంగులేటి కుమారుడి స్మగ్లింగ్ వార్త రావడం పలు అనుమానాలకు కూడా దారితీసింది. నిజంగా ఓ పార్టీకి కొమ్ముగాస్తున్న దినపత్రిక అయినా ఛానల్ అయినా ఆ పార్టీకి సంబంధించిన వార్త ఏదన్నా వస్తే 100కు 100% వాళ్ళు ప్లే చేయరు. అలాంటిది వార్తను వాళ్ళే ప్లే చేస్తే నేను కూడా ఆశ్చర్య వ్యక్తం చేసిన నేను. అరే ఇదేంది, వీళ్ళు ఏ విధంగా ఈ వార్తను ఇంత దారుణంగా కూడా చేస్తున్నారు అనే విషయానికి సంబంధించి కూడా చూసిన ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. సో మొత్తానికి ఏంది అంటే అనుకూల మీడియాలో పొంగులేటి కుమారుడి స్మగ్లింగ్ వార్త రావడం అనుమానాలకు దారితీయడంతో పాటు సాధారణంగా ప్రభుత్వ వ్యతిరేక వార్తలు, కనీసం రైతు ఆత్మహత్యల వార్తలు సైతం కూడా సదరు మీడియా సంస్థలలో ప్రచారం కాలే. మొన్నటికి మొన్న మాజీ మంత్రి హరీష్ రావుకు సంబంధించి దాదాపుగా 209 212 మంది రైతుల ఆత్మహత్యకు సంబంధించిన లిస్టు కావాలంటే గంట సేపట్లలోనే 2 గంటలలో సాయంత్రం 4 గంటలకు ప్రభుత్వానికి ఇచ్చేసిండు. దాని గురించి మాట్లాడాలి. ఇదే రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండంటే 48 గంటల టైం ఇచ్చారండి. ఈ 48 గంటల టైంలో పూర్తి స్థాయిలో కూడా ఈ 48 గంటల టైం 48 గంటల టైంలలోనే ఇవ్వాలి, తర్వాత ఇస్తే వేస్ట్ అనే విధంగా అంటే ఎంబటే కేసీఆర్ గారు మాజీ మంత్రి హరీష్ రావు గారు కలిసి ప్రభుత్వానికి లీస్టుతో సహా ఇచ్చారు. నెంబర్ 1, దాని మీద స్పందించలే. ఇంకొకటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పంటలు ఎండిపోతున్నాయి, దాని గురించి స్పందించలే. ఆటో డ్రైవర్ల ఆత్మహత్య కొనసాగింది, దాని గురించి స్పందించలే. డిసెంబర్ 9న రైతు రుణమాఫీ అన్నారు, వాళ్లకు నోటీసులు వస్తున్నాయి, దాని గురించి స్పందించలే. దానితో పాటుగా ప్రధానంగా కూడా మెగా డిఎస్సి డిసెంబర్లో ఉంటుంది అని చెప్పారు, దాని గురించి స్పందించలే. దానితో పాటుగా టీఎస్పీఎస్సీకి సంబంధించిన దాని మీద చర్యలు తీసుకుంటాం, జనార్దన్ రెడ్డిని అరెస్టు చేస్తామన్నారు, దాని గురించి లేదు. దాంతో పాటు ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించిన కాంట్రాక్టర్ సస్పెన్స్ కావాలి, అది కాలే. దాంతో పాటుగా ఇక్కడ ఏదైతే కాంప్లెక్స్లు ఉన్నాయో వాటికి సంబంధించి ప్రైవేట్ వ్యక్తులలో కూడా ఉన్నాయి, వాటికి సంబంధించిన చర్యలు తీసుకోవాలి, అది జరగలే. ఒక రోజుకు దాదాపుగా 10 నుంచి 2 నుంచి 10, 20 కోట్ల వరకు వచ్చే ఆమ్దానికి సంబంధించిన మార్గాలని చెప్పిలు, దాని గురించి స్పందించలే. కానీ వీటన్నింటినీ గురించి సదరు మీడియా ఎక్కడా కూడా రాయలేదు. కానీ కేవలం మంత్రి పొంగులేటి కుమారుడు ఎవరైతే హర్షారెడ్డి ఉన్నాడో ఆయన వార్తను మాత్రం బ్రేకింగ్ ప్లేట్లో వేసి ఇక మొత్తం మ్యూజిక్లు, హారార్లు, అది ఇది, ఫోన్ కాల్స్, లైవ్స్, ఎక్కడ ఏం జరిగింది, ఇదిగో అప్డేట్, ఇదిగో కనబడుతున్నది, అదిగో చూడు, అబ్బబ్బబ్బబ్బా నేనే పిట్టల దొరన్ని, నేనే వెంకట్రామన్ని అంటారు చూడు. వెనక పగటేసిగానికంటే ఘోరంగా కథ మీద ఒక గంట 2 గంటలు ఇదే పని చేసిళ్ళు. సో ఇదంతా జరిగిన విషయాన్ని మొత్తం అబ్జర్వ్ చేసిర్రు. ముఖ్యమంత్రి పక్కనే ఉన్నాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. వెంటనే ఓ 15 నిమిషాల తర్వాత ఒక అప్డేట్ వచ్చింది, ఫోన్ వచ్చింది, సార్ సో అండ్ సో జరిగింది అని. అంటే ఆల్రెడీ ఇది మీడియాకి రాకుండా పొంగులేటి శ్రీనివాసరెడ్డి చాలా జాగ్రత్త పడ్డాడు అనేది వాస్తవం. మరి ఇంత క్లారిటీగా కూడా ఎవరు లీకులు ఇచ్చిళ్ళు అంటే అనుమానాలు వస్తున్నాయి. సదరు ప్రభుత్వం మీడియా ఇయ్యడం వెనుక ఆంతర్యం ఏంటనేది. అయితే కానీ మంత్రి కుమారుడి వార్తను పోటీ పడి మరీ ప్రసారం చేశాయి. మరోవైపు వార్త బయట మీడియాలో వచ్చే సమయానికి ఎవరికీ అనుమానం రాకుండా రేవంత్ రెడ్డి పొంగులేటిని పక్కనే పెట్టుకున్నారని తెలుస్తుంది. నేను చెప్పలే, భవిష్యత్తులో పొంగులేటి బీజేపీలోకి వెళ్తే కుమారుడి కేసు కారణంగానే వెళ్లారని ప్రచారం చేసేందుకు ముందుగానే ప్రచారాన్ని ఏంది ప్రణాళికను రచించారని ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే కాంగ్రెస్లో కీలకంగా ఉన్న ఎవరు మన ఉప ముఖ్యమంత్రి గారు ఉన్నారు కదా, పాపం భట్టి విక్రమార్కను టార్గెట్ చేశారని పార్టీలో జోరుగా చర్చ జరుగుతుంది. పలుమార్లు భట్టిని అవమానించి పార్టీ నుండి వెళ్లిపోయేలా ప్లాన్ చేశారని ఆరోపణలు వస్తున్నాయి. యాదాద్రిలో పీట ఘటన మర్చిపోక ముందుకే తుక్కుగూడలో జనజాతర సభలో భట్టి కాన్వాయ్ని అడ్డుకున్నారు. రాచకొండ పోలీస్ కమిషనర్ డ్రైవర్ శ్రీనివాస్ పై చేయి చేసుకున్నారు. ఇలా పలుమార్లు కూడా భట్టిని అవమానించారనే ఆరోపణలు కూడా రేవంత్ రెడ్డిపై వస్తున్నాయి. ఇక సీతక్క కూడా చెక్కు. పాపం నేను సీతక్క గురించి ఒక వీడియో చేసిన, దేని చేసిన అంటే సీతక్క దాన్ని తప్పుగా అర్థం చేసుకున్నది, దాన్ని తప్పుగా పోర్ట్రేట్ చేసి. వాస్తవం ఏంటంటే సీతక్క భవిష్యత్తులో నీ మీద కూడా కుట్ర జరుగుతున్నది. ఎందుకంటే నువ్వు ఒక ఆదివాసీ గిరిజన మహిళ బిడ్డవు, ఎంతో కష్టపడి వచ్చినావు కరోనా సమయం నుండి, దాంతో పాటుగా నువ్వు అనేక రకాలుగా చేసినావు, జర ముందుగానే తేరుకో అని నేను ఒక వీడియో చేసిన. దానికి పాపం వాళ్ళు ఏంది అంటే దాన్ని ఇంకో రకంగా అర్థం చేసుకుని ప్రభుత్వానికి సంబంధించి అగనిస్ట్గా మాట్లాడుతున్నాడు కదా రంజిత్ అని కంప్లైంట్లు ఇప్పించారు. కానీ విషయం ఏంటంటే సీతక్క కూడా చాలా మంది కుట్రలు చేస్తున్నారు. సీతక్క మీద అనేక రకాలుగా కూడా కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయి. మొదటి దెబ్బ ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పబ్లిసిటీలలో మంచి పేరు ఉన్నదో ఆ వ్యక్తి మీద ఆల్రెడీ ఒక యాక్షన్ ప్లాన్ అయింది. దాంట్లో భాగంగా సీతక్కని ఇసుక మాఫియాలకు సంబంధించి లింకులో బలైపోయిన పరిస్థితి. ఆ తర్వాత మంత్రి పొంగులేటి, అంతకుముందు భట్టి విక్రమార్క, రేపు ఇంకొక మంత్రిది వస్తుంది. మా బహుశా నాకు తెలిసి ఉగాది రోజే కానుక అనుకుంటా, ఉగాది రోజా ఉగాది తర్వాత అనేది కూడా మనకు తెలియదు. మళ్ళీ ఇంకొక కానుక కూడా ఇంకో మంత్రిది.